మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Wipe out Pakistan, we stand with Indian army అనే కార్యక్రమాన్ని అత్యధికంగా మహిళల చేత, ఆడపిల్లల చేత ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో పహల్గాంలో జరిగిన యుద్ధ వాతావరణం అంటే 28 మంది సామాన్య ప్రజలు టెర్రరిస్టుల చేత మారణహోమం జరగబడింది. అది ఒక అందమైన భూతల స్వర్గం మన భారతదేశంలో. పహల్గామ్ అనేది ఒక మంచి టూరిస్ట్ స్పాట్. ఈరోజు కాశ్మీర్లో అక్కడున్న నివాసితులు బతుకుతున్నారంటే ఈరోజు మన టూరిస్టుల వల్ల. ఈరోజు టూరిస్టులు అనేక విధాలుగా విశాఖపట్నం నుంచి, అదేవిధంగా నెల్లూరు నుంచి, మన బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి వెళ్తున్నారు కాక విదేశాల నుంచి కూడా ఈరోజు కాశ్మీర్ వెళ్తున్నారు. అంత ధైర్యాన్ని, అంత స్వేచ్ఛనిచ్చిన ఈ కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ వాతావరణం ఏదైతే టెర్రరిస్టులు మన మీద దాడి చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి పూర్తి మద్దతు జనజాగరణ సమితి ఇవ్వడం, అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్న విద్యార్థులు బయటకు వచ్చి ఇవ్వడం చాలా చాలా శుభదాయకం. ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, భారతదేశంలో మొట్టమొదటిగా టెంపుల్స్ పుట్టాయి అంటే అది కాశ్మీర్లో పుట్టాయి. అక్కడ హిందుత్వం పుట్టింది. ఈ దేశంలో అత్యంత స్వచ్ఛమైన కాశ్మీరీలు బ్రాహ్మణులు. అలాంటి ప్రదేశంలో హిందూ ముస్లిం అనే విభేదాన్ని తీసుకొచ్చి అక్కడ మిత్రభావాన్ని తీసి ఒకరికొకరు చంపుకోవడానికి ప్రేరేపణ చేస్తున్న ఈ కాశ్మీర్లో ఈ టెర్రరిస్టులని మనం అడ్డుకట్టాలని, అదేవిధంగా ఈ టెర్రరిస్టులకి పూర్తిగా భారతదేశం తరిమి తరిమి కొట్టి కాశ్మీర్ని సెక్యూర్డ్గా, సేఫ్టీగా తయారు చేసి, అదేవిధంగా పాకిస్తాన్ వైపౌట్ చేసి మన కేంద్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా మద్దతు ఇస్తున్న యువకులకి, యువతులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
భారతదేశానికి భూతల స్వర్గం వంటి కాశ్మీర్లోని పెహల్గాంలో 28 మంది భారతీయులను పాకిస్తాన్ ఉగ్రవాదులు హతమార్చిన సంఘటన యావత్ భారతీయులను శోక సముద్రంలో ముంచేసింది. ప్రతి భారతీయుడు పాకిస్తాన్ పై భారతదేశం ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని కోపంతో రగిలిపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనివ్వడం భారతీయులందరికీ గర్వకారణం. పాకిస్తాన్ను ప్రపంచ పటం నుండి తొలగించే విధంగా భారత సైన్యం పూర్తిగా యుద్ధంలో గెలవాలని జనజాగరణ సమితి ఈరోజు కోరుతుంది.
అత్యంత దౌర్భాగ్యం ఏంటంటే పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉంటారు కానీ ఒక్క దేశద్రోహి కూడా ఎక్కడా కనపడరు. అదే భారతదేశంలో పాకిస్తాన్కు మద్దతు తెలిపే దేశద్రోహులు అడుగడుగునా ఉన్నారు. ఆ దేశద్రోహులు పాకిస్తాన్కు పారిపోయే విధంగా మన దేశంలో ఉన్న దేశభక్తులు తరిమి కొట్టాలని జనజాగరణ సమితి పిలుపునిస్తుంది.